Hi friends, నమస్తే. Welcome back to Uma chethi vanta. ఈరోజు వీడియోలో healthy breakfast సొరకాయతో ఊతప్పం చూపించబోతున్నా. ఈ రెసిపీ మార్నింగ్ బ్రేక్ఫాస్ట్లో అయినా చేసుకోవచ్చు, లేదంటే ఈవినింగ్ స్నాక్స్ టైంలో అయినా చేసుకోవచ్చు ఫ్రెండ్స్. చాలా సింపుల్ అండ్ క్విక్గా చేసుకునే రెసిపీ. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. నీటి శాతం ఎక్కువగా ఉండే కూరగాయల్లో సొరకాయ ఒకటి. సొరకాయను పప్పుతో కలిపి వండడం, అలాగే పాలు పోసి వండడం, అలాగే పులుసు పెట్టుకుంటాం. ఇప్పుడు కొత్తగా ఊతప్పం చేసుకుందాం. ముందుగా సొరకాయలో ఒక హాఫ్ సొరకాయ ముక్కను తీసుకుందాం. ఇప్పుడు ఈ సొరకాయను శుభ్రంగా చెక్కుకొని చిన్న ముక్కలుగా కోసుకొని ఒక కప్పు ముక్కలు తీసుకోవాలి. లోపల పార్ట్ అంతా తీసేసి బయట పార్ట్ తీసుకుందాం. లేదు అంటే లోపల పిక్క లేదు అనిపిస్తే లోపల పార్ట్ అయినా తీసుకోవచ్చు. ఇప్పుడు మిక్సీ గిన్నె తీసుకొని ఈ మిక్సీ గిన్నెలోకి కప్పు ముక్కలను వేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి హాఫ్ కప్పు కొత్తిమీర వేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి నాలుగు వెల్లుల్లి రెబ్బలు, రెండించుల అల్లం ముక్క వేసుకోవాలి. ఒక నాలుగు పచ్చిమిర్చి వేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి వన్ టేబుల్ స్పూన్ జీలకర్ర, రుచికి సరిపడా సాల్ట్ వేసుకోవాలి. ఇప్పుడు మిక్సీ గిన్నెకి మూత పెట్టి మెత్తగా పేస్ట్ చేసుకోవాలి. చూసారా, ఇలా మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు ఈ మిశ్రమాన్ని ఒక బౌల్లోకి వేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి ఏ కప్పుతో అయితే సొరకాయ ముక్కలు తీసుకున్నామో అదే కప్పుతో ఒక కప్పు శనగపిండి, అలాగే ఒక హాఫ్ కప్పు బొంబాయి రవ్వ వేసుకోవాలి. హాఫ్ కప్పు పెరుగు వేసుకోవాలి. చిటికెడు ఇంగువ, పావు టేబుల్ స్పూన్ పసుపు, హాఫ్ టేబుల్ స్పూన్ వాము వేసుకొని మొత్తం ఒకసారి మిక్స్ అయ్యేలాగా కలుపుకోవాలి.
మీలో ఎవరైనా నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకన్ క్లిక్ చేసి ఆల్ అనే బటన్ క్లిక్ చేస్తే నేను ఎప్పుడు వీడియోస్ పెట్టినా మీకు నోటిఫికేషన్ వస్తుంది.
నేను కొత్తగా ఛానల్ పెట్టానండి, ప్లీజ్ మీ సపోర్ట్ నాకు కావాలి, ప్లీజ్ సపోర్ట్ చేయండి. ఇలా మొత్తం మిక్స్ అయ్యేలాగా కలుపుకోవాలి.
ఇప్పుడు ఈ మిశ్రమాన్ని మూత పెట్టి ఒక ఫిఫ్టీన్ మినిట్స్ పక్కన పెట్టుకోవాలి. ఫిఫ్టీన్ మినిట్స్ తర్వాత మూత తీసి ఒకసారి మొత్తం మిక్స్ అయ్యేలాగా కలుపుకోవాలి.
ఇలా మొత్తం కలుపుకున్న తర్వాత ఇందులోకి కొంచెం వంట సోడా వేసుకోండి. ఇది ఆప్షనల్ మాత్రమే,
మీకు నచ్చితే వేసుకోండి, లేకపోతే స్కిప్ చేసేయండి. తర్వాత ఒక టేబుల్ స్పూన్ నిమ్మరసం వేసుకొని మొత్తం ఒకసారి మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ మిశ్రమంలోకి కొంచెం కొంచెం వాటర్గా వేసుకొని ఇడ్లీ పిండి బ్యాటర్లా కలుపుకోవాలి. చూడండి, ఈ కన్సిస్టెన్సీ అయితే సరిపోతుంది.
ఇప్పుడు పక్కన స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టుకొని, ప్యాన్ హీట్ అయిన తర్వాత వన్ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని మొత్తం ప్యాన్ అంతా స్ప్రెడ్ చేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత గరిటి ఆర్ గరిటి సగం పిండి వేసుకొని ఊతప్పంలో స్ప్రెడ్ చేసుకోవాలి. ఇప్పుడు దీనిపైన ఆనియన్స్ వేసుకోవాలి. మంటను సిమ్లో పెట్టి మూత పెట్టి టూ మినిట్స్ కుక్ అవ్వాలి. టూ మినిట్స్ తర్వాత రెండో వైపు టర్న్ చేసుకోవాలి. చూడండి ఎంత బాగా కుక్ అయిందో. ఇలా రెండు వైపులా సిమ్లో పెట్టుకొని టూ టూ మినిట్స్ ఉడకనివ్వాలి. చూసారా, ఊతప్పం రెడీ అయిపోయింది. ఇప్పుడు ప్లేట్లోకి తీసుకుందాం. మిగిలిన పిండితో కూడా ఈ విధంగా చేసుకోవాలి. అంతేనండి, ఊతప్పమాలు రెడీ అయిపోయినాయి. వీటిని చట్నీ లేకుండా నార్మల్గా తిన్నా బాగుంటుందండి, లేదంటే ఏ చట్నీ అయినా బాగుంటుంది. నేనైతే అల్లం చట్నీతో తింటున్నాను. చాలా అంటే చాలా టేస్ట్గా ఉంటాయండి. మీరు కూడా ఇంట్లో ట్రై చేసి ఎలా వచ్చినాయో కామెంట్ చేయండి. మీకు వీడియో నచ్చినట్టయితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి.